చేనేత కార్మికుని ఇంట్లో మగ్గాలు ధ్వంసం. సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ముప్పై నాలుగు వార్డుల్లో ఎం రామాంజులు గత ఎనిమిది సంవత్సరాల నుండి మగ్గాలు వేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. సోమవారం రాత్రి ఎవరూ లేని సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు ఇంట్లో చొరబడి మగ్గాలు ధ్వంసం చేశారు. మా జీవనం ఎలా సాగించాలి అని ఆ చేనేత కార్మికుడు రామాంజులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దయచేసి ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. ఇలాంటి ఘాతుకానికి పాల్పడిన వారిపై వెంటనే పోలీసులు చర్యలు తీసుకోవాలని కాలనీవాసులు కోరుతున్నారు.
పెద్ద సానపల్లి ఇక్కడ ఎనిమిది సంవత్సరాల నుంచి మా వివర్స్ కదిరి వివర్స్ కాలనీలో సొంత మగ్గాలు వేసుకొని జీవనం పోషిస్తున్నాను. సోమవారం నైట్ గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో వచ్చేసి అక్కడ మేము పక్కన ఇంట్లో పనుకున్నాము, వేడి ఎక్కువగా ఉంటుందని. అప్పుడు ఆ సమయంలో ఎవరూ లేని సమయంలో చూసి మగ్గాలు ఎనిమిది మగ్గాలు ఆరు మగ్గాలు నాకు ఉండేది. ఆరు మగ్గాలు ఏం లేకోకుండా వార్పులు లేవు, జాకాళ్ళు మొత్తం అన్ని కట్ చేసేసినారు. మేము ఇప్పుడు చెప్పుకునేది ఏమంటే, ఏ ప్రభుత్వం ఏదో విధంగా మేము లోన్ తెచ్చినాం సార్, హెచ్డిబి లోన్ తీసుకొని వచ్చి మగ్గాలు వేయించుకుంటూ కూలోళ్ళను పెట్టుకొని నేర్పించుకుంటూ ఉన్నాను. నా జీవనాధారం తప్ప వేరేది ఏమీ లేదు. మాకు ఇద్దరు పిల్లలు చదువుకునే వాళ్ళు ఉన్నారు. అది ఎవరు అది కుట్రచేత చేసినారు ఏం చేసినారు అనేది మాకైతే పూర్తిగా అవగాహన లేదు సార్. నాకు శత్రువులు అంటే ఇంతవరకు ఎవరూ లేరు. నేను ఒకరిని ఎవరితో కూడా అట్లా గలాట్ల మనిషిని కూడా కాదు. ఎవరిని అడిగినా ఈ మాట నా గురించి చెప్తారు. అక్కడ ఏం జరిగిందో ఏమో అర్థం కాలేదు సార్. మాకు ఏదో ఒక మూలకంగా ప్రభుత్వం కానీ ఏమన్నా కానీ ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము.